Hi friends, welcome to our channel Raghu Chinnu Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఇంజెక్షన్స్, కంపౌండర్స్, హాస్పిటల్ వీడియో లాగా ఉంది అనిపిస్తుంది కదా? ఎస్, హాస్పిటల్ వీడియోనే. నేనైతే సడన్గా హాస్పిటల్లో ఎందుకు జాయిన్ అయినానంటే, నాకు హాస్పిటల్కి వచ్చి నేను చూయించుకుందామని వెళ్ళాను. కాకపోతే హాస్పిటల్లో అన్నారు, సార్ ఒక టూ డేస్ అడ్మిట్ కావాలి, అడ్మిట్ అయితే ఇది కొంచెం యాంటీబయాటిక్స్ అట్లా ఇంజెక్షన్స్ ఇస్తే కవర్ అవుతుంది, ఇన్ఫెక్షన్ అయింది stomach అని చెప్పారు. ఆ stomach ఇన్ఫెక్షన్ కావడం వలన ఇలా అవుతుంది, సో టూ డేస్ అయితే టైం పట్టిద్ది రికవరీ కావడానికి అని చెప్పారు. మేమైతే సడన్గా వెళ్ళాం కాబట్టి ఏం తీసుకొని వెళ్ళలేదు. సో వాళ్ళే ఒక మనకైతే ఒక కిట్ అయితే ఇచ్చారు. ఆ కిట్లో ఒకటి సోప్ ఇచ్చారు, హెయిర్ కండిషన్, షాంపూ, ఫేస్ మా లోషన్, మన హెడ్ తడవకుండా కూడా మనం బాడీ అట్లా చేయాలి అని అనుకుంటే దానికి హెడ్కి కవర్ చేసుకోవడానికి ఒకటి ఇది కూడా ఇచ్చారు. చిన్న కోమ్ కూడా ఇచ్చారు. కిట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనం అనుకోకుండా సడన్గా వెళ్తే. ఇది ఒక బ్రష్, చిన్న పేస్ట్ కూడా ఇచ్చారు. అయిపోయింది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ పంపించారు. ఆ బ్రేక్ఫాస్ట్ అయితే మనం అస్సలు తినలేము, ఎందుకంటే చాలా చప్పగా ఉంటుంది, అందులో ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏముండదు. చాలా సాఫ్ట్ ఫుడ్గా పంపిస్తారు, అస్సలు సాల్ట్ ఉండదు, ఏ కారం కూడా ఉండదు. సరే తినలేక తినలేక ఏదో మెడిసిన్ మనం వెళ్తున్నది కదా, మరీ నీరసం వస్తుంది అనేసి ఇక తినాల్సి వచ్చింది. ఒక్కో ఇడ్లీ అయితే చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు కదా. వాటర్ మిలన్ వాటర్ మిలన్ ఏదో ఒక ఫ్రూట్ పంపిస్తారు. బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక ఫ్రూట్ ఫ్రూట్ కూడా పంపిస్తారు. కాకపోతే చాలా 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 సఫర్ అయ్యాను. మీరు కూడా అలా సఫర్ కాకుండా బయట ఫుడ్ మాత్రం మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యా బయట చేస్తున్న ఫుడ్లలో ఆయిల్ బాగా అది ఏదేదో కల్తీ కలుస్తుంది కదా, సో దాని వలన మనకి అనేది ఫుడ్ పాయిజన్ అనేది అవుతుంది. సో అలా మనం తింటాము టేస్ట్ ఉందనేసి, ఎంత టేస్ట్ ఉంటే అన్ని రోగాలు ఎక్కువగా ఉంటవి. సో మనమైతే ఇంట్లో చేసుకోవడమే నైంటీ నైన్ పర్సెంట్ అయితే బాగా ఉంటుంది. సో ఇంట్లో చేసుకొని తినడమే చాలా బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి. ఇక ఎందుకంటే ఇక ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఘోరం అసలు పరిస్థితి. ఎందుకంటే పిల్లలు ఒక దగ్గర, నేను ఒక దగ్గర, మా హస్బెండ్ ఒక దగ్గర, అసలు చాలా నరకం అనుభవించాను. అసలు పిల్లలు కూడా ఊరికే ఫోన్ చేస్తూ బాగా ఏడ్చి ఏడుస్తున్నారు. ఇంకా నాకు తోడు నన్ను చూసుకోవడానికైతే మా అన్నయ్య అయితే వచ్చేసాడు. తను పాపం చాలా హెల్ప్ చేశాడు. ఇలాంటిది ఎవరికి రావద్దు అనేసి తనే సజెషన్ ఇచ్చి ఒక వీడియో అయితే షూట్ చేసి పెడదాము, వేరే వాళ్ళు కూడా తినకుండా ఉంటారు కదా, బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడం కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటే బాగుంటుంది అనేసి నేనైతే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చేసి మీతో షేర్ చేస్తున్నాను. అది అనుకోకుండా సడన్లో నైట్ లెవెన్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అయింది బ్యాక్ పెయిన్, ఇట్లా నొప్పి అట్లా రావడము అది ఇది. నేను పోనీలే అనేసి లైట్ తీసుకున్నాను. అలా ఫీవర్ కూడా వస్తుంది. ఫస్ట్ బ్యాక్ పెయిన్తో స్టార్ట్ అయ్యి stomach పెయిన్ వస్తుంది. stomach పెయిన్ వచ్చిన తర్వాతకి మోషన్స్, వామిటింగ్స్, హెడేక్ ఇలా ఇవన్నీ అవుతవి. ఇంకా ఇంకా నాకు అది సివియర్గా అయిపోయేసరికి అయితే నేను జాయిన్ అయినాను. కాకపోతే ముందే మనకు కొంచెం back pain, stomach pain, fever వస్తే చలితో వస్తుంది. ఇది మనం కొంచెం అర్థం చేసుకొని వెంటనే జాయిన్ అయ్యి మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనం ట్రీట్మెంట్ చేసుకుంటే బెటర్ అనేసి నా ఒపీనియన్. అదే విషయం చెప్తున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్ కొంతమందికి అయితే. Thank you.